శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కొన్ని దివ్యోపదేశములు సాధన అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టారు గారు ఒక సందర్భమున శరీరమునకు మనస్సుకు కల సంబంధమును ఆరోగ్య విషయమున వివరించిరి. అంటే మనస్సుకి శరీరానికి సంబంధం ఉండే ఇంటర్లింక్డ్ అంటారు. శరీరము అనారోగ్యముగా ఉన్నచో మనస్సు మీద దాని ప్రభావము తప్పక పడితీరును. ఉదాహరణకు ఒక గణిత శాస్త్ర పండితుని వద్దకు వెళ్ళి ఒక లెక్కకు పరిష్కారం అడిగినచో అతడు క్షణములలో దానిని తీర్చుననుకొనుడు. ఆ విద్వాంసుడే తీవ్ర జ్వరపీడితుడుగా ఉన్నప్పుడు మనము వెళ్ళి అడిగినచో వెంటనే అతనికి పరిష్కారము తట్టకుండుట సహజము. అట్లే మనస్సు ప్రశాంతముగా లేక కోపము, దుఃఖము, భయము దానిని పట్టిన సందర్భమున శరీర స్థితిలో మార్పు వచ్చును. ఉదాహరణమునకు కోపోద్విగ్న స్థితిలో రక్తపీడనము అధికమగును. రక్తము ముఖమునకు శిరస్సునకు ఎక్కువగా ప్రయాణించుట జరుగును. కంగారు ఆందోళనలకు గురి అయినచో శ్వాసక్రియలో చెదరబాటు కలుగును. భోజనము చేయుచున్న సందర్భమున హాయిగా ప్రశాంతముగా ఉండవలెను. సుఖేన మౌనేన భోక్తవ్యం అని పెద్దలందరూ. మౌనము పేరున తమ ఆవేశములను త్రొక్కి పట్టరాదు. ఇవే అనారోగ్యానికి కారణమండి. మౌనం అనేటువంటి పేరుతో మన ఆవేశాన్ని బలవంతాన్ని తొక్కి పట్టకూడదు. అట్లని భార్యపై పిల్లలపై కేకలు వేయుచునో ఇతరులను గూర్చి చెడుగా సంభాషించుచునో భుజింపరాదు. దుఃఖము భుజించు పదార్థముల నెడల అసంతృప్తి పనికిరాదు. వానిని భగవంతుని ప్రసాదముగా భావించి సంతృప్తిగా భుజించవలెను. భగవత్కథాగోష్ఠులలో గడుపవలెను. సరదాగా హాస్య సంభాషణలతో భుజింపవచ్చును. ప్రేమతో పెట్టిన ఆహారము విలాస భోజనము కన్నా శ్రేష్టము. అమ్మబడిన అన్నము, జాతర భోజనము వర్జనీయములు. అంటే అవి స్వీకరించదగినవి కాదండి. ఆకలి రూపమున భుజించుచున్నవాడు దేవుడని భావింపవలెను. మనము స్వీకరించు ఆహార పానీయములు దేవుని తీర్థప్రసాదములు. మనము ధరించు వస్త్రములను వాడుకొను వస్తువులను అంతే.
సమాజంలో ఎందరో కాయకష్టపడుట వలన ఇవి మనకు లభించుచున్నవి. వారి రూపమున భగవంతుడే మనకు ప్రసాదించుచున్నాడు. వారి ఎడల మనకు కర్తవ్యము ఉన్నది. అది భగవదర్చనమే అగును. అనేకులు పస్తులుండగా విలాస భోజనము చేయు హక్కు మనకు లేదు. పైవాని వద్ద బానిస బుద్ధి, క్రిందివానిపై పెత్తనము చెలాయించు బుద్ధి మానవలెను. వరునకు పెట్టి స్వీకరించు శేషము దేవునికి నివేదింపబడిన ప్రసాదమగును. ఈ సద్భావనను సూచించుటకే వైష్ణవ సంప్రదాయమున భోజనము సాదము అనగా ప్రసాదము అంటారటండి. మాస్టర్ గారింటికి ఒకసారి వైష్ణవ బంధువులు వచ్చినప్పుడు ఈ సాదము అను పదము యొక్క ప్రయోగమును గుర్తించి నేను శ్రీవారిని అడిగి దీని భావమును గ్రహించి తిని. పదార్థములు భౌతికముగా ఆరోగ్యదములు, శుభ్రములై శుచి కలిగి దేవునికి నివేదనములై ఉండవలెను. మరియు వానిని స్వీకరించునప్పుడు మనస్సు దైవప్రసాద భావనను చింతింపవలెను. ఆహార పదార్థములను దేవునికి నివేదనము చేయని ఇంట భుజింపరాదని మాస్టర్ గారు సూచించిరి. ఏలననగా నివేదనము చేయని వారు ఆహారమును శుచిగా వండుదురను నమ్మకము లేదు. నివేదనము గావించువారు సాధారణముగా శుచిగా వండుదురు. దేవునికి నివేదనము చేయుట మంచిదే. ఆపై అతిథికి అనార్థుడైన దీనునికి పెట్టి శేషము స్వీకరించుటను ఇంకా మంచిది. ఉపవాసములు చేయుటలో కన్నా ఆకలిగొన్నవానికి ఇంత పెట్టినచో దేవుడు సంతృప్తుడగును. శరీరమునకు దెబ్బ వలన రోగము వలన గాని బాధగా ఉన్నచో అసలు బాధ ఇరవై పర్సెంట్ మాత్రమే, మిగిలిన ఎనభై పర్సెంట్ బాధ మానసికమే. అంటే నాలాంటి వాడు ఏమన్నా దెబ్బ కానీ రోగం కానీ వస్తే బాధపడుతుంటాడు, విలవిల్లాడుతుంటాడు, ఏడుస్తుంటాడు. నేను మొత్తం పడే బాధలో ఇరవై పర్సెంటే అసలు బాధటండి, మిగతా ఎనభై పర్సెంట్ మానసికం, అంటే నేను కొని తెచ్చుకున్నది. నాకు ఇంతటి బాధ వచ్చినదనుకొను బాధ ఇది, ఇదే ఎక్కువ. దీనిని మనము మినహాయించుకొనవచ్చును. కనుక దీన్ని తప్పించుకోవచ్చండి. ఈ ఎయిటీ పర్సెంట్ బాధని మనం తప్పించుకోవచ్చు. యోగులకు కూడా ట్వంటీ పర్సెంట్ భౌతిక బాధ ఉండును. యోగులకు కూడా ఈ ఇరవై పర్సెంట్ భౌతిక బాధ ఉంటుందండి. కానీ ఎనభై పర్సెంట్ మిగిలిన మనోవ్యధ కలగదు. మాస్టర్ గారు మాకు కొన్ని నియమావళిని టైపు చేయించి నకళ్ళు పంచిపెట్టిరి.
అందు ఏడు నియమములు కలవు. ముఖ్యమైనది చివరిది ఇది. దాంపత్య సంబంధము సాఫీగా నడవటానికి లేదా కార్యాలయంలో ఆఫీసులో సహోద్యోగులతో సంబంధములు సజావుగా సాగటానికి, సమాజంతో సంబంధములు సాత్వికంగా ఎట్టి ఒత్తిడి లేకుండా సాగిపోవటానికి సంబంధించినటువంటి ప్రవర్తన ఎలా ఉండాలి చెప్పారు మాస్టారు ఈ పాయింట్లో. అవి మూడు పాయింట్లుగా ఇచ్చారండి మనకి. ఒకటి, అత్యంత ప్రముఖ విషయములలో ఖచ్చితముగా నుండుము. ప్రముఖమైనటువంటి విషయాలంటే ఏంటి? ధర్మము విషయమున. ధర్మం విషయంలో ఖచ్చితంగా ఉండాలి. ఎవరైనా వచ్చి ఆఫీసులో వచ్చి ఏమండి కాస్త సంతకం పెట్టవయ్యా, నీకు నీకు కాస్త డబ్బులు ఇస్తానులే అంటే నిర్మోహమాటంగా నేను పెట్టను అని చెప్పగలగాలి. మళ్ళీ అటు ఇటుగా చెప్పి వాడు మళ్ళీ ఆశ పెట్టుకొని నా కుదరదు నేను చెయ్యను, ఖచ్చితంగా ఉండమంటున్నారు ధర్మం విషయంలో. అత్యంత ప్రముఖ విషయములలో ఖచ్చితముగా ఉండుము. ప్రముఖ విషయం అంటే ఏమిటి? ధర్మము విషయమున అని బ్రాకెట్లో చెప్పారండి. రెండో పాయింట్ ఏంటంటే స్వల్ప ప్రాముఖ్యము కల విషయములలో విశాల హృదయముతో వర్తింపుము. స్వల్ప ప్రాముఖ్యం ఉంటుంది ఇంట్లో అయినా ఎప్పుడైనా, దానికి విశాలమైనటువంటి బుద్ధితో ఉండవయ్యా, విశాల హృదయంతో ఉండు స్వల్ప ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో. మూడో పాయింట్, మిగిలిన అన్ని విషయములన్నింటి ఎందును ఉదారముగా వర్తింపుము. మిగిలిన విషయాలన్నింటిలో కూడా ఉదారంగా ఉండవయ్యా. ఉదారంగా ఉండటం అంటే ఏంటి? ఉదారంగా ఉండటం అంటే ఉదాహరణకి భార్యాభర్తలకు మనకే ఏదన్నా చిన్న తగువ వచ్చింది, ఇవి ఈ వస్తువు ఏ టైప్ వస్తువు కొందామా బి టైప్ వస్తువు కొందామా, ఏ టైప్ వస్తువు అని భర్త అన్నాడు, బి టైప్ వస్తువు కొందామని భార్య అన్నది. అలాంటప్పుడు ఆ ఆపోజిట్ వాడికి ఇవి చిన్న చిన్న విషయమే కదా, ఏ వస్తువు ఎట్లా కొంటే ఏమైంది కనుక దానికి ఎదుటివాడికి ఇంపార్టెన్స్ ఇవ్వు, ఏం పర్వాలా. వాటిలన్నిటికీ చిన్న చిన్న విషయాలన్నిటికీ ఉదారంగా ఉండు, వాళ్ళకి ఇంపార్టెన్స్. ఉదాహరణకి మా ఆవిడ చీర వెయ్యి రూపాయల్లో కొనుక్కోమంటే రెండు వేలల్లో కొనుక్కుంటా అన్నది అనుకోండి, పోనీ ఇంకో ఖర్చు తగ్గించుకుందాము, దాన్ని దానికేం పట్టుబట్టద్దు, ఇంకో ఖర్చు నేనే ఇంకో ఖర్చు తగ్గించుకుంటాను సరే అను. అట్లా చిన్న చిన్న విషయాలన్నింటిలో ఎదుటి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వు, ఓకే నువ్వు చెప్పిందే చేద్దాం అన్నట్లుగా ఉండటం, అది ఉదారంగా ఉండటం అంటే. అంటే మనము కాస్త సర్దుకున్నా కాస్త అడ్జస్ట్ అయినా కూడా ఎదుటి వాళ్ళకి సరిగా ఉన్నదా లేదా అనేది చూసుకోవటము, అది ఉదారంగా ఉండటం అంటే. కనుక స్వల్ప ప్రాముఖ్యము కల విషయములలో విశాల హృదయముతో వర్తింపుము అంటే ఎదుటివాడు ఏదైనా చికాకు పెట్టాడు, ఉదాహరణకి డబ్బులనే కాదండి, వస్తువులు డబ్బులనే కాదు, ఎదుటివాడు ఏదైనా మానసికంగా చికాకు పెట్టాడు, లేకపోతే కోపం తెప్పించాడు, పోనీలే పాపం వాడు ఏ స్థితిలో ఉన్నాడో, వాడు చేయకూడని పని చేశాడు, విశాల హృదయంతో ఉండు, పోనీలే క్షమించు వాణ్ణి, పర్వాలేదు. వాడి దగ్గర పంతం బట్టి మళ్ళీ ఆ సన్నివేశాన్నంతా చిరాకు చేసుకొని అట్లా చేసుకోవాకయ్యా, విశాల హృదయంతో ఉండు. స్వల్ప ప్రాముఖ్యము గల విషయములలో విశాలంగా ఉండు, పోన్లే పాపం క్షమించు. ఇంట్లో భార్యాభర్త అయినా సరే, పిల్లలైనా సరే, ఎక్కడైనా సరే, సమాజంలో అయినా సరే, ఆఫీస్లో అయినా సరే ఇవి పాటించాలని చెప్తున్నారండి. నాకైతే ఏమనిపిస్తోందంటే అండి, నా కోసమే చెబుతున్నారా ఇవి అని అనిపిస్తోంది నాకు. ఈ చాప్టర్ అంతా అట్లానే ఉంటుందండి. మన అంటే అన్ని చాప్టర్స్ అట్లానే ఉంటాయి. ముఖ్యంగా ఈ చాప్టరు మన కోసమే చెబుతున్నారా అంటే నాలాంటి వాడికైతే ముఖ్యంగా నా కోసం చెబుతున్నారా అని అనిపిస్తోందండి. కనుక ఇవన్నీ చక్కగా మనము మనసులో పెట్టుకొని ఆచరిస్తే చక్కటి మాస్టారి పథంలో మనం ముందుకు వెళతాము అని మరొక్కసారి చెప్పుకుంటూ విషయంలోకి వెళ్తాను. ఈ మూడు నియమములను పాటించినచో దాంపత్య సంబంధము సాఫీగా నడుచును. కార్యాలయమున సహోద్యోగులతో సంబంధములు సజావుగా సాగును. సమాజముతో సంబంధములు సాత్వికముగా ఎట్టి ఒత్తిడి లేకుండా సాగిపోవును. ధర్మము కర్తవ్యముల విషయమున వానికి కట్టుబడుము. అయిన వాళ్ళు కాదన్నచో నచ్చజెప్పుము. వారు ఒప్పుకొనకున్నను మృదులముగా నీ మార్గమున వర్తింపుము. నేను ధర్మవర్తినని అతిశయముతో వరులను నిందించుట, వారిపై దాష్టీకము చేయుట సరికాదు. నేను ఏదో మనం కొంచెం నిన్న చిన్నగా కాస్త ధర్మంగా నడుస్తున్నాం, కాస్త భగవద్భక్తి కలిగి ఉన్నాం, కాస్త మాస్టర్ డిస్పెన్సరీకి వెళ్తున్నాం, కాస్త నారాయణ సేవలో పాల్గొంటున్నాం అనుకోండి, బాగానే ఉంది, మంచిది కదా, మంచిది, చాలా సంతోషం. కానీ అంత మాత్రం చేత నేను ధర్మవర్తిని కనుక ఇతరులు ధర్మంగా ఉండట్లేదు అని ఇతరులను నిందించటం, వాళ్ళపై దాష్టీకం చేయటం సరికాదయ్యా. స్వల్పములై ధర్మ ప్రసక్తి లేని విషయములు యందు ఒకరి ప్రవర్తనను వేరొకరు సహింపవలెను. ధర్మము అక్కడ ప్రసక్తి లేదు అనుకుందాం, ఏదో చిన్న చిన్న విషయాలు, అప్పుడు ఇంకొకళ్ళ ప్రవర్తన సహించు, పర్వాలేదు. తన భావములను అవతలి వారిపై రుద్దరాదు. నేను చెప్పినట్లుగానే ఉండాలి, ఇది ఇట్లా ఎందుకు చేయాలి, ఇట్లానే చేయాలి అని అవతల వాళ్ళపై నీ భావాలను రుద్దవాకయ్యా. అంటే రుద్దటం అంటే బలవంతంగా ఇచ్చేవాకు. ఎవరన్నా వాళ్ళు ఏమన్నా మంచి అడిగితేనో సలహా అడిగితేనో ఓకే ఇట్లా కాదు నాయనా ఇట్లా చేసుకో అని చెప్పు, పిల్లలో భార్యో లేకపోతే నీ కింద వాళ్ళు ఎవరైనా, అంతేగాని ఇట్లానే చెయ్యాలని వాళ్ళపై ప్రెషరు రుద్దటం చెయ్యకూడదు అంటున్నారు. ఆధ్యాత్మిక దినచర్య గ్రంథమును వ్రాయుచుండవలెను. అదండి డైరీ అంటాం మనం. ఆ డైరీ అంటే మామూలు ఏదో సామాన్యంగా వాడే పద వాడే పదంలో వాడలేదండి ఇక్కడ.
ఆ డైరీని స్పిరిచువల్ డైరీ అంటున్నారు అని అనుకుందాం. తెలుగులో ఏమంటున్నారు? ఆధ్యాత్మిక దినచర్య గ్రంథమును వ్రాయుచుండవలెను. ఇది ఒక చక్కటి అలవాటండి. మాస్టర్ రాశారు డైరీలు. మరి మాస్టర్ డైరీ రాయబట్టే కదండి ప్రాక్ పశ్చిమాలు అనేటువంటి పుస్తకం ఈరోజు చదువుకోగలుగుతున్నాం మనం. కనుక అంత ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలు, ఎన్నో విషయాలు మాస్టర్ నుంచి మనకి డైరీ ద్వారా అందినాయి. కనుక ఆధ్యాత్మిక దినచర్య గ్రంథమును వ్రాయుచుండవలెను. ఇందు పెద్దల నుండి వచ్చిన ఉపదేశములు, సద్గ్రంథములను పఠించునప్పుడు అంతలి ముఖ్యాంశములు. ఏదైనా మంచి పుస్తకం చదువుకుంటున్నాం, మాస్టర్ పుస్తకం చదువుకుంటున్నాం, శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి చదువుకుంటున్నాం, లేదా ఇంకేదన్నా ఇంకేదైనా వివేకానందుడి పుస్తకమో ఇంకేదైనా మంచి పుస్తకం చదువుకుంటున్నాం అనుకోండి. ఆ చదువుకుంటున్నప్పుడు మనకే అనిపిస్తుంది, అరే రే ఎంత మంచి పాయింట్ ఇది, ఎంత ముఖ్యమైన విషయం ఇది అని అనిపిస్తుంది. చక్కగా దాన్ని ఆ డైరీలో రాసుకో అంటున్నారండి. రాసుకున్నప్పుడు ఏమవుతుంది, మరలా మళ్ళీ మనం ఒక ఎప్పుడన్నా డైరీ వెనక్కి తిప్పి చూసినప్పుడు ఇవన్నీ గుర్తుకొచ్చి అవి చక్కగా మన మైండ్లో ప్రింట్ అవుతాయి. సద్గ్రంథములను పఠించినప్పుడు అందలి ముఖ్యాంశములు, ఆ రోజు తాను నిర్వర్తింపవలసిన కర్తవ్యములు, మనం ఆ రోజు చేయాల్సినటువంటి పనులు ప్లాన్ చేసుకోవాలి. కనుక ఆ రోజు చేయాల్సినటువంటి పనులు, వాటి ప్రయారిటీ, వాటి ప్రకారము నువ్వు చేయవలసిన పనులు రాసుకో అంటున్నారు. తాను కలిసి కొనవలసిన వ్యక్తులు ఎవరిని కలుసుకోవాలి, కనుక ఆ వ్యక్తుల పేర్లు కూడా ఒక్కొక్కసారి మర్చిపోతాం మనం. చీరా ఆ టైంకి వచ్చేసరికి అరే రే ఈ పని నేను చేయలేదే అని అనుకుంటాం. కనుక తాను నిర్వర్తింపవలసిన కర్తవ్యములు, తాను కలిసి కొనవలసిన వ్యక్తులు, సత్పురుషుల సాంగత్యమున తనకు గల అనుభూతులు రాసుకొనవలెను. అనంతకృష్ణ గారు గురుదేవులు గారిని కలిసాం మనం. ఆయన ఏదో చక్కగా వాళ్ళు ఏదో సద్గోష్ఠి చేసుకుంటుంటే మనం కూడా అక్కడ కూర్చున్నాము, ఏదన్నా మాట్లాడాము, మనకు అనుభూతి, చక్కటి అనుభూతి కలుగుతుంది. చక్కగా అది ఆధ్యాత్మిక దినచర్య గ్రంథంలో రాసుకోవయ్యా అంటున్నారు. ఎంత చక్కటి అనుభూతి అది. కనుక మళ్ళీ అది ఆ పేజీలు వెనక్కి తిప్పి చూసినప్పుడు మళ్ళీ ఆ అనుభూతి గుర్తుకొస్తుంది, మళ్ళీ ఆ ఆనందాన్ని మళ్ళీ ఇంకోసారి అనుభవించవచ్చు మనం. కనుక తాను కలిసి కొనినవలసిన వ్యక్తులు సత్పురుషుల సాంగత్యమున తనకు గల అనుభూతులు రాసుకొనవలెను. అంతేకాని తాను చేసిన మంచి వనబడు పనులు గొప్ప కోసమై ఐహికములగు అంశములు ఇందు చోటు చేసుకొనరాదు. ఏదైనా గొప్ప పని చేసామనుకోండి, నారాయణ సేవలో పాల్గొన్నాం, ఏదైనా గొప్ప పని చేసాం, ఏదైనా మంచి పని చేసాం, అవేమి నువ్వేం గుర్తుపెట్టుకోక్కర్లేదయ్యా, అందులో రాసుకోక్కర్లేదు. లేకపోతే ఐహికములగు అంశములు ఏవో ఫ్రిడ్జ్ కొనుక్కున్నాము, టీవీ కొనుక్కున్నాము, లేకపోతే ఇంకేమన్నా ఏవో చిన్న చిన్న విషయాలు ఉంటాయి కదండి, అవేమి రాసుకోక్కర్సిన పనిలే అన్నారు. ఎందుకంటే దీని పేరే ఏం పెట్టారు మనకి, ఆధ్యాత్మిక దినచర్యా గ్రంథము అని పెట్టారు కదండి. కనుక ఐహికములైనటువంటి విషయాలు, లౌకికమైన విషయాలు అనేక ఉంటాయి, అవేం పర్వాలేదు రాసుకోక్కర్లేదు అంటున్నారు. ఐహికములకు అంశములు ఇందు చోటు చేసుకొనరాదు. ఒకే చోట ఒకే సమయమునకు ప్రార్థన, ధ్యానము, పూజ వంటివి చేయవలెను. ప్రేయరు మనం చేసుకుంటాం కదండి, అట్లాగే పూజ చేసుకుంటాం, ధ్యానం చేసుకుంటాం. ఇదటండి ఒకే చోట ఒకే సమయానికి చెయ్యాలట. ఏదో మంచి మన ఇంట్లోనే ఏదో మంచి మనకు అనుకూలమైనటువంటి ప్లేస్ చూసుకొని అదే ప్లేస్లో రోజు చేసుకోవాలి, ఒకే సమయానికి చేసుకోవాలి. దినచర్య క్రమబద్ధీకరించుకునవలెను, వృధా కాలక్షేపములు చేయరాదు. నీ దినచర్య క్రమబద్ధము కానిచో ఎవరైనను ఆధ్యాత్మిక సాధన లేని లౌకికులు కూడా వచ్చి నిన్ను చూడకూడని సినిమాకో వృధా కాలక్షేపమునకో పట్టుకొని పోవున అవకాశము కలదు. కనుక దినచర్య దాన్ని మనం ఒక క్రమబద్ధి, ఒక నియమం ప్రకారం ఇదిగో ఈ టైంకి ఫలానా, ఈ టైంకి పూజ చేసుకుంటాను, ఈ టైంకి ప్రార్థన చేసుకుంటాను, ఈ టైంకి భోజనం చేస్తాను, ఈ టైంకి ఆఫీస్కి వెళ్తాను, ఓ లెక్క ఉండాలి, క్రమబద్ధం ఉండాలి. అది లేనప్పుడు ఏమవుతుంది, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చి అరే బలానా సినిమాకి చూడకూడని సినిమా అన్నారు, బలానా సినిమాకి రారా అని పట్టుకుపోవటమో, లేదా ఇంకేదో ఏం పర్లేదు రాబోయ్ అని చెప్పి తీసుకెళ్ళటమో, ఏదో వృధా కాలక్షేపానికి పట్టుకొని పోయేటువంటి అవకాశం ఉన్నది. అందువల్ల దినచర్యను క్రమబద్ధం చేసుకోవాలంటున్నారండి. గత క్షణములు తిరిగి రావు. కాలము దైవస్వరూపము. కాలమును సక్రమముగా వినియోగించుట దైవారాధనయే అగును. కాలాన్ని మనము ఉపాసించాలండి. కాలాన్ని ఉపాసిస్తే ఏమవుతుంది? కాలము కలిసి వస్తుంది. మనం అంటుంటాం, బచ్చి నాకెందుకో కాలం కలిసి రావట్లేదు అంటాం. కాలం ఎప్పుడు కలిసి వస్తుంది? కాలాన్ని దైవంగా భావిస్తే, కాలాన్ని ఉపాసిస్తే అప్పుడు కాలం కలిసి వస్తుంది నీకు. కనుక కాలమును సక్రమముగా వినియోగించుట దైవారాధనయే అగును. మనము మన దినచర్యను పవిత్రముగా గడుపుచున్నచో ఎవరును మనలను ప్రక్కదారి పట్టింపలేరు. కనుక టైం టేబుల్ దాన్ని చక్కగా మనం నిర్ణయించుకొని చక్కగా గడుపుతుంటే ఎవరు మనల్ని పక్కదారి పట్టించే అవకాశం లేదయ్యా అంటున్నారు. ఐహిక వాసనాబద్ధుల లౌకికల సాంగత్యమును సున్నితముగా వర్జింపవలెను.
లౌకికుల సాంగత్యం ఉంటుంది. అంటే ఏదో అదే ఇందాక చెప్పుకున్నాం కదండి, సినిమాకి వెళ్దాము, ఇంకో దానికి వెళ్దాము. సినిమాలు చూడటం తప్పు కాదండి, మంచి సినిమాలు చూడొచ్చు. కానీ ఏదో చూడకూడని సినిమాలో లేకపోతే ఇంకెక్కడికో ఇంకెక్కడికో వృధా ప్రయాసలు, వృధా సమయాన్ని వినియోగించటము. కనుక ఐహిక వాసనాబద్ధుల లౌకికల సాంగత్యం సున్నితముగా వర్జింపవలెను. రా నేను రాలేను లేరా అని సున్నితంగా చెప్పాలి, వాడితో ఏం పోట్లాడక్కర్లా మనం. సున్నితముగా వర్జింపవలేను. సంసార సంబంధ కర్తవ్యములను అనుష్ఠించుచు వానిని దైవార్చనగా భావింపుము. ఏమండి ఇట్లా అన్నారని పూర్తిగా మనం అన్నీ వదిలేయము, సన్యాసం చేయమంటాం కాదు. అక్కడ మా చూడండి, చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. సంసార సంబంధ కర్తవ్యములు ఉంటాయి. భార్య పట్ల నిర్వహించాల్సిన కర్తవ్యాలు, పిల్లల పట్ల నిర్వహించాల్సిన కర్తవ్యములు, ఇంటికి ఏమన్నా కావాల్సినవి తీసుకురావటం, ఇవన్నీ వదిలేయకూడదండి. అవన్నీ తప్పకుండా ఆచరించాలి. ఎట్లా ఆచరించాలట? దైవార్చనగా భావింపుము అంటున్నారు. అట్లని గృహావసరములు, సంసార విషయములు కొండవీడు చేంత్రాడంత పెంచుకొని పోయి యోగాభ్యాసము పూజాదులు చేయుటకు సమయము చాలదు అనరాదు. ఇంకా గృహావసరాలు ఉంటాయి, అట్లాగే సంసార విషయాలు ఉంటాయి. వీటిల్నే నువ్వు చాంతాడంత లిస్టు పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఇంకా యోగాభ్యాసానికి టైం ఎక్కడుంది, పూజాదులకి టైం ఎక్కడుంది? కనుక ఈ లిస్టుని పెంచుకోవాకు. గృహావసరాలు సంసార విషయములకు లిస్టు పెంచుకోవాకయ్యా. చేయాల్సినవి ఉంటాయి, అవన్నీ తప్పకుండా చెయ్యి, భగవదర్చనగా చెయ్యి అవన్నీ. కానీ చాంతాడంత లిస్టు పెట్టుకుంటే మనకి ఇంకా ఆధ్యాత్మిక సాధనకి, యోగాభ్యాసానికి, పూజాదులకు సమయం ఉండదయ్యా అంటున్నారు. తప్పక ప్రార్థన, ధ్యానము, పూజ, సత్సాంగత్యము, సద్గోష్ఠి, సద్గ్రంథ పఠనములకు సమయమును కేటాయించి తీరవలయును. మనం టైం లేదు టైం లేదు అంటామండి. పూజ చేసుకోవాలి టైం లేదు, సత్సాంగత్యం టైం లేదు, సద్గోష్ఠి టైం లేదు, సద్గ్రంథ పఠనం మంచి పుస్తకం చదువుకోరా టైం లేదు. కానీ వాటికంటూ కొంత టైం మనం కేటాయించుకోవాలండి. మనము ఇట్టి దైవ కార్యములందు నిమగ్నులై ఉండగా ఎవరైనా వచ్చినను మన పద్ధతిని గమనించి మనలను ప్రక్కదారి పట్టింప ప్రయత్నింప సాహసింపడు. అగు మన మన విధానం ఇంత చక్కగా ఉంటే, ఇంత క్రమశిక్షణగా, ఇంత దినచర్యగా చక్కగా కట్టుదిట్టంగా ఉంటే ఎవరు కూడా మనల్ని అడగటానికి కూడా సాహసించరు. అరే రారా పలానా చెడ్డ సినిమాకి వెళ్దామని ఎవరు అడగరండి మనల్ని. ఇది సాధారణము. భగవత్ చింతనకు ఒక్క క్షణము కూడా ఎడముండరాదని దృఢముగా గుర్తుంచుకొను. అనుదినము కొంతసేపు ఒక నిర్ణీత సమయమున ఒక పవిత్ర గ్రంథము నుండి కొన్ని వాక్యములు ఒకరు చదువుట, మిగిలిన వారు వినుటయు, కొంతసేపు సామూహిక ప్రార్థన చేయుటయు అవలంబింపవలెను.
ఇదైతే మనం చేస్తున్నామండి. కనుక పున్నయ్య శాస్త్రి గారు సంతోషిస్తారు ఎక్కడున్నా కూడా. కనుక కొంతసేపు సామూహిక ప్రార్థన చేయుటయు అవలంబింపవలెను. చివరలో తప్పక అందరును లోకా సమస్తాః సుఖినో భవంతు అని మనసారా ఉచ్చరించి శాంతి పలుకవలెను. అసలు ప్రార్థన ఇదియే, లోకా సమస్తా సుఖినో భవంతు. ఇది మంత్రాలన్నింటిలోకి మహామంత్రం అటండి. అందరూ చల్లగా ఉండాలని కోరుకోవటం, అందరూ చక్కగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరూ అభివృద్ధిలో ఉండాలి, అందరూ భగవంతుడి దిశగా నడవాలి అని కోరుకోవటం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్నే లోకా సమస్తాః సుఖినో భవంతు. కనుక ఇది చాలా ముఖ్యమైన మంత్రం. అయితే ఇక్కడ మనకు డౌట్ రావచ్చు, ఏమండి లోకంలో అందరూ బాగుండాలంటే మనకేమొస్తుందండి, మన సంగతి ఏమిటండి అని డౌట్ రావచ్చు. కానీ లోకములో అందరూ అంటే అందులో మనం కూడా ఉన్నాం కదండి. లోకం మొత్తం బాగుండాలి అని అంటే లోకంలో అందరూ బాగుంటే ఆ అందరిలో మనం కూడా ఉన్నాం కాబట్టి లోకంలో అందరూ బాగుండాలంటే మనం కూడా ఆటోమేటిక్గా బాగుంటాము అనేటువంటి అర్థం ఇక్కడ ఇంప్లైడ్ అండి. కనుక ప్రత్యేకంగా కోరుకోవక్కర్లే ఆ విషయం. కనుక లోకా సమస్తాః సుఖినో భవంతు అని మనసారా ఉచ్చరించి శాంతి పలుకవలెను, అసలు ప్రార్థన ఇదియే అని అంటూ ఉన్నారు. ఇంకా చెప్తూ ఉన్నారండి, ఒకవేళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఈ పవిత్ర కార్యమున పాల్గొనకున్నను బాధ వద్దు, అలుకవద్దు, కోపింపవద్దు. మనం పూజ చేసుకుంటున్నాం లేకపోతే మనం ప్రేయర్ చేసుకుంటున్నాం, వాళ్ళకి వాళ్ళు కూడా వాళ్ళంతటి వాళ్ళు వచ్చి పాల్గొంటారు, మంచిది. లేదు వాళ్ళ ఏదో పని వల్ల, విషయం వల్ల, చదువు వల్ల, పిల్లలు ఎవరో వాళ్ళ మీద ఏం పాల్గొలేదు, నువ్వు పూజ చేసుకుంటున్నావు వాళ్ళు పాల్గొలేదు, మంచిదే, ఏం పర్వాలేదు, దాన్ని కంగారు పడవాకు, కోపం పెడవాకు, అలకవద్దు, బాధ వద్దు అంటున్నారండి. వారి ఎడల సాత్వికముగా ప్రసన్నముగా వర్తింపుము. నీ ప్రార్థనను ఆలకించు దైవము అంతర్యామి కదా. వారి హృదయములందును ఆతడే వసించు ఈశ్వరుడు, వారిని కూడా అతడే ప్రచోదించును. వారు కూడా పాల్గొన్న సమయము పరిణామమున వచ్చును. తర్వాత తర్వాత నువ్వు చేసుకుంటూ ఉండవయ్యా, తర్వాత తర్వాత చిన్నగా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. సమాజము జీవ పరిణామమున వివిధ దశలలోని వారి కూడలి. సమాజం అంటే ఏంటండి? జీవ పరిణామంలో ఎవల్యూషన్లో అనేక స్టేజెస్ ఉంటాయి. ఒకడు కొద్ది కింది స్టేజ్లో ఉండొచ్చు, ఒకడు చాలా చక్కగా భక్తుడయ్యి పరోపకారం చేస్తూ కొంచెం పెద్ద స్టేజ్లో ఉండొచ్చు. వాడు అంటే ఎవల్యూషన్లో జీవ పరిణామంలో ఒక్కొక్క దశలో ఉంటారు. అన్ని దశల వాళ్ళు ఉంటారండి. సమాజం అంటే అన్ని దశల వాళ్ళు ఉంటారు. కనుక సమాజము జీవ పరిణామమున వివిధ దశలలోని వారి కూడలి. ఇదంతయు దేవుని ప్రణాళిక. ఎవరిని మనం ఉద్ధరింపలేము.
ఉద్ధరింప సమకట్టను రాదు. మనలను మనమే సంస్కరింప సాధన చేయవలెను. తోటివారికి ఆధ్యాత్మిక విద్య బోధించుటయు వారి రూపంలోని అంతర్యామి సేవయే గాని వారిని ఉద్ధరించు కార్యము కాదు. తోటి వాళ్ళకి ఆధ్యాత్మిక విద్య ఏదైనా బోధిస్తున్నామంటే వాళ్ళని మనం ఉద్ధరిస్తున్నామని కాదండి అర్థం. వారి రూపంలో ఉన్న భగవంతుడికి మనం సేవ చేసుకుంటున్నాం. మనకు చక్కటి అవకాశం వారి రూపంలో ఉన్న భగవంతుడికి సేవ చేసుకోవటం. అంతేకాని వాళ్ళని ఉద్ధరించేది మనం కాదు. నిజమైన బ్రహ్మ విద్యా ప్రవచనము చెప్పువాడు, వినువాడు, అంటే చెప్పుట వినుట ఈ మూడును దైవమే. అంటే చెప్పువాడు, వినువాడు, చెప్పుట. ఏమండి చెప్పుట వినుట అంటే చెప్పుట వినుట కలిపి ఒకటే అని అనుకుంటే కనుక మనం ఈ చెప్పువాడు, వినువాడు, ఈ చెప్పువాడు ఈ మూడు కూడా దైవమే అంటున్నారండి. గురువు రూపంలోని దేవుడే శ్రోతల రూపంలో ఉన్నాడని భావించినచో వారికి వలయు విషయము మన నోటి ద్వారమున దేవుడే పలుకును. అదండి ముఖ్యమైన విషయం. నేనేదో చెప్తున్నాను, వీళ్ళు ఏదో వింటున్నారు, నేను చెబుతున్నాను కాబట్టి నేను ఎక్కువ, వీళ్ళు వింటున్నారు కాబట్టి వీళ్ళు తక్కువ అనేటువంటి అభిప్రాయము చాలా తప్పు, చాలా పొరపాటు అంటున్నారు. మనకు అంతకు పూర్వము తెలియని విషయములు కూడా ఒక్కొక్కసారి మన ప్రసంగమున దొర్లుచుండును. అంతకు పూర్వం మనకి తెలియని విషయాలు కూడా మన ప్రసంగంలో వస్తాయండి. అప్పుడు కిందకి దిగాక మనమే అనుకుంటాం, అరే ఏందబ్బా ఇంత నా ఉపన్యాసమేనా ఇది, నేనే ఇంత చక్కగా ఎట్లా చెప్పాను, నా నాకు చాలా అనుభవం అండి ఇది, అసలు నేనే చెప్పానా, నా ఉపన్యాసమేనా, ఇంత బాగా వచ్చిందేంటి, అసలు నేను పొరపాటున కూడా ఇంత బాగా వస్తుందని అనుకోలేదే అని అనుకుంటాం. నేను అనుకున్నా అట్లా చాలాసార్లు. ఎందుకని గురువు రూపంలో దేవుడు నీకు శ్రోతగా కూర్చొని ఉన్నాడు, ఆ దేవుడే నీ నోటి వెంట మంచి వాక్యాలు పలికిస్తూ ఉన్నాడు అని అంటూ ఉన్నారండి ఇక్కడ. మన ప్రమేయముతో కూడినవి కావు. అంతర్యామి కరుణ, గురువుల దీవెన కాక మన విద్య అని, మన జ్ఞానము అని, మన ప్రవచనమని ఉండదు. అది అంతర్యామి కరుణ, మన ప్రమేయంతో కూడినవి కావయ్యా, అది గురువుల దీవెన, గురువుల బ్లెస్సింగ్స్ అయ్యా అని చెప్తూ ఉన్నారండి. అనుభూతి లేని వట్టి శుష్కోపన్యాసము వక్తకు ఏమియూ ప్రయోజనము కల్పించదు. చక్కగా చదువుకున్నావు భాగవతం, ఏదో నాకు ధారణ బాగా ఉంది, చెప్పే టెక్నిక్ బాగా ఉంది, లేదా కథను చక్కగా రంజింపగలిగేట్టు చేయగలను, అది కాదండి. ఈ మూడు ముఖ్యం కాదంటున్నారు. ఏమిటయ్యా ముఖ్యం అంటే అనుభూతి చెందు ముందు చక్కగా శ్రీకృష్ణుడి గురించి చెప్తున్నావు, ముందు నువ్వు ఆనందించు.
జీవితంలో కూడా శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ముఖ్య అంశాలు చక్కగా ఆచరణలో పెడుతూ ఉండు. నువ్వు ఆనందిస్తూ ఉండు. ముందు నువ్వు ముందు ఆనందిస్తూ తర్వాత చెప్పటం అనేటువంటిది జరగాలి. ఆనందిస్తూ చెప్పాలి. అది అదండి అక్కడ చెప్పేవాడికి ఏమి లాభం లేదంటున్నారండి, ఏం ప్రయోజనం లేదయ్యా దానివల్ల అంటున్నారు. అనుభూతి ఉండాలి, అనుభూతితో చెప్పు. శ్రోతలపై ఎట్టి ప్రభావమును చూపదు. చెప్పేవాడికి ప్రయోజనం లేదు, శ్రోతలపై కూడా ప్రభావం చూపదు. రాత్రిపూట పరుండు సమయమునను ప్రొద్దున మేల్కాంచు సమయమునను తల్లిదండ్రులను గురుదేవుని స్మరింపవలెను. ఇంటి నుండి బయటకు వెడలు సందర్భమున ఇంటిలో ఉన్నచో తల్లిదండ్రులకు లేదా ఎవరైనా పెద్దలున్నచో వారికి నమస్కరించియు తమ గురుదేవులను స్మరించియు మ్రొక్కవలెను. ఇంట్లోంచి బయటికి వెళ్తున్నావు, చక్కగా తల్లిదండ్రులకు నమస్కారం చేసుకో. ఉంటే గనక, అంటే వాళ్ళు సజీవులై ఉంటే కనుక చక్కగా ప్రత్యక్షంగా నమస్కారం చేసుకో, లేదా మనసులో చక్కగా నమస్కారం చేసుకో వాళ్ళకి. అట్లాగే గురుదేవుణ్ణి స్మరించు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అని అంటున్నారు. ఎవరైనా పెద్దలుంటే వాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి, గురుదేవుల్ని స్మరించి మ్రొక్కవలెను అని అంటున్నారండి. కనుక ఇంతటి ముఖ్యమైనటువంటి విషయాలను ఈ అధ్యాయంలో మనకి చెబుతూ ఉన్నారండి. రేపు కూడా ఇదే అధ్యాయంలోని విషయాలను మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.